నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. నా పేరు సానియా. అనర్హుల పింఛన్లపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న సీఎం చంద్రబాబు. వైకాపా ప్రభుత్వ హయాంలో అనర్హులకు భారీగా పింఛన్ల మంజూరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. వైకాపా ప్రభుత్వ హయాంలో అనర్హులకు భారీగా పింఛన్ల మంజూరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలల్లో పింఛన్లు తనిఖీ చేసి అనర్హులను పూర్తిగా తొలగించాలని అధికారులను ఆదేశించారు. జిల్లాల నుంచి వచ్చిన వివరాలను ఐదు నుంచి పది శాతం మేర ర్యాండమ్ గా తాను మళ్లీ తనిఖీ చేయిస్తానని, అందులో అనర్హులకు పింఛన్లు అందుతున్నట్లు తేలితే దానికి కలెక్టర్లే బాధ్యత వహించాల్సి ఉంటుందని తేల్చి చెప్పారు. అదే సమయంలో అర్హులందరికీ పింఛన్లు అందించాల్సిందేనన్నారు. దివ్యాంగ పింఛన్లు పొందుతున్న అనర్హులను గుర్తించి తొలగించామని వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ శ్రీధర్ తెలపగా, వారిపై రెవెన్యూ రికవరీ చట్టం ప్రయోగించి వసూలు చేయాలని, కేసులు కూడా పెట్టాలని సీఎం స్పష్టం చేశారు. దివ్యాంగుల పింఛనుకు అర్హత లేదని ఒక డాక్టర్ తేల్చిన తర్వాత కూడా మరో డాక్టర్ దగ్గరకు రిఫర్ చేస్తున్నారు. ఎక్కడ మేనేజ్ చేసుకుని పింఛన్ తెచ్చుకోగలరనుకుంటే ఆ డాక్టర్ దగ్గరకు వెళ్ళగలుగుతున్నారు. ఇదెలా సాధ్యపడుతోందని మంత్రి అచ్చెన్నాయుడు ప్రస్తావించారు. అలాంటి డాక్టర్లపై విచారణ చేయాలని, క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. అనాథ చిన్నారులకు ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్ వర్తింపజేయాలని, ఇందుకు మార్గదర్శకాలను రూపొందించాలని సూచించారు. అనర్హులకు పింఛన్ల మంజూరుపై కలెక్టర్ల సదస్సులో జరిగిన చర్చలో మంత్రులు అచ్చెన్నాయుడు, నాదెండ్ల మనోహర్, పలువురు కలెక్టర్లు సమస్యలను ప్రస్తావించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయల చొప్పున మూడు కేటగిరీల్లో పెన్షన్లు అందిస్తున్నాం. అంగవైకల్యం లేనివారు, బాధితులు కాని వారు కూడా పింఛన్లు తీసుకుంటున్నారని సీఎం అన్నారు. వైకాపా ప్రభుత్వ నిర్వాకమే వైకల్యం లేని వారికి కూడా తప్పుడు సదరం ధృవీకరణ పత్రాలు జారీ అవుతుండడంపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కేటగిరీ పింఛన్ల మంజూరు మార్గదర్శకాల్లో లోపాలున్నాయి. దాన్ని అవకాశంగా తీసుకుని వైకాపా ప్రభుత్వంలో అనర్హులకు పింఛన్లు మంజూరయ్యాయని మండిపడ్డారు. మెడికల్ బోర్డుల్లోనూ మార్పులు తీసుకురావాలన్నారు. డెబ్బై శాతం బోగస్ సర్టిఫికెట్లే. ఇతర జిల్లాల్లో సదరం ధృవీకరణ పత్రాన్ని పొంది పింఛన్ తీసుకుంటున్న మూడు వేల ఆరు వందల మంది పింఛన్దారుల వివరాలను వైఎస్ఆర్ జిల్లాలో తనిఖీ చేస్తే డెబ్బై శాతం సదరం ధృవీకరణ పత్రాలు బోగస్వని తేలింది. మరికొందరికి అర్హత లేకపోయినా పెన్షన్ మంజూరు చేశారు. మొత్తంగా మూడు వేల ఆరు వందల పెన్షన్లు తనిఖీ చేస్తే అందులో నూట ఇరవై ఏడు మందికే అర్హత ఉంది అని ఆ జిల్లా కలెక్టర్ శ్రీధర్ వివరించారు. కోటబొమ్మాలి మండలంలోని దంక గ్రామంలో డెబ్బై ఎనిమిది దివ్యాంగుల పెన్షన్లను తనిఖీ చేస్తే యాభై ఆరు మంది అనర్హులుగా తేలారని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ తెలిపారు. రాష్ట్రంలో కొన్ని ఆసుపత్రుల్లోనే అనర్హులకు సదరం ధృవీకరణ పత్రాలు ఇస్తున్నారని, వాటిపై ప్రత్యేక దృష్టి సారించాలని తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు సూచించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.